ఈరోజు మనం చక్కటి కమ్మటి చిక్కటి పెరుగు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇగో చూడండి, ఇవి 2 ప్యాకెట్లు పాలు తీసుకుంటాను. మేము మామూలుగా పెద్ద ఫుల్ క్రీమ్ ఉన్న ప్యాకెట్లు వాడము ఇంట్లోని, కానీ ఫుల్ క్రీమ్తో చేస్తే ఇంకా బాగుంటుంది. మొదలెడదామా?
వాచులు వాచ్ పడుతున్నారు.
ప్యాకెట్ చక్కగా కట్ చేసుకుని ఈ గిన్నెలో పోసుకుందాం.
దీంట్లో పడుతుంది.
ఇప్పుడు 4 బర్నర్ స్టవ్ మాది, కానీ ఉన్న వాటిలో చిన్న దాని మీద 1 లీటర్ పాలు బాగా మరిగించుకుందాం. అవి మూడొంతులు అయిపోవాలి. 4 వంతుల పాలు 3 వంతులు అయ్యేదాకా మరిగించుకోవాలి చిన్న మంట మీద. చూడండి, పాలు మూడొంతులకి వచ్చాయి. 4 వంతుల పాలు మూడొంతులకు తగ్గాయి, ఎర్రగా బాగా కాగాయి. వీటిని చల్లారనిద్దాం. చూడండి, పాలు చల్లగా చల్లారిపోయి ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి ఒక్క స్పూనే తోడు వేస్తాం. అంటే కాలాన్ని బట్టి అవసరాన్ని బట్టి మనం తోడు పెంచుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒకటే చెంచా వేసి తోడు పెడుతున్నాం అనమాట. ఎందుకంటే పుల్లగా అయిపోతే మళ్ళీ తినలేం కదా. మనం చేయాలనుకున్నది కమ్మటి పెరుగు. ఇలాగా ఒక గిన్నెలోంచి ఇంకో గిన్నెలోకి 6 సార్లు తొరపాలి. చూడండి, 2 సార్లు అయింది, ఇంకో 4 సార్లు తొరుపుదాము. చూసారా నురగలు ఎంత బాగా వచ్చాయో పైన. ఇడ్లీ పాత్రలో కొంచెం నీళ్ళు వేసి వేడి చేస్తే చాలు, నీళ్లు మరగక్కర్లేదు, వేడి చేస్తే చాలు. స్టవ్ అంటించుకుందాం, నీళ్లు వేడి చేద్దాం. వేడెక్కిపోయి వేడెక్కిన నీళ్ళలోకి ఆ పాత్రకు తగినట్లుగా ఒక గిన్నెలోకి మార్చుకుని పెట్టాలి. అప్పుడు మనం ఒక జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే ఆ పాత్రలో మనం పెట్టిన నీళ్లు ఈ గిన్నెలోకి రాకుండా చూసుకోవాలి. అది అంత లెవెల్లోని చూసి పెట్టుకున్న తర్వాత మూత పెట్టి 5 గంటలు దాన్ని కదపకుండా విడిచిపెట్టేస్తే చూద్దాం 5 గంటల తర్వాత ఎలా తోడుకుందో. 5 గంటలు అయిపోయింది. ఇప్పుడు చూద్దాం పెరుగు ఎలా ఉందో. ఇదిగో బాగా తోడుకుంది చూడండి. కొంచెం ఇలా కదులుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో పెడదాం. పెడితే గట్టిగా జున్ను ముక్కలాగా తోడుకుంటుంది. 2 గంటల తర్వాత చూపిస్తాను మీకు. ఇక చూడండి, 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత పెరుగు ఎంత చక్కగా తోడుకుందో. ఇది ఇలా కత్తితో కోస్తే కట్ అవుతుంది అనమాట. అలాగా చక్కగా రెడీ అయిపోయింది. ఇలాగా మనం టైం ఉన్నప్పుడు చక్కగా గడ్డ పెరుగు తోడు పెట్టుకోవచ్చు.